Hello friends, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్తో ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే వన్ బిహెచ్కే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే టూ బిహెచ్కే అయితే ఉంటుంది. టూ కార్స్ పార్క్ చేసుకోవచ్చు, త్రీ బైక్స్ పార్క్ చేసుకోవచ్చు. ఆల్ ఎలిమినిటీస్ అయితే అవైలబుల్గా ఉంది. అంటే మనకి రెడీ టు మూవ్ అని ఇక్కడ ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇది మంచి లొకేషన్లో అయితే ఉందండి. హస్తినాపురంలో చాలామంది అడుగుతూ ఉంటారు. హస్తినాపురం నియర్ హస్తినాపురం సాగర్ హైవేకి దగ్గరలో అయితే ఉంటుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే డిస్క్రిప్షన్లో మన నెంబర్ అయితే ఉంటుంది, కాంటాక్ట్ అయితే అవ్వండి. మేమైతే సైట్ విజిట్ చేసి మీకు ఇల్లు నచ్చితే తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ అండి, కోటి యాభై లక్షలు నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్టెడ్ అయితే odp properties నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ ఇల్లు కూడా ఇలా సేల్ చేయాలన్నా పర్చేజ్ చేయాలన్నా మన ఓడిపి ప్రాపర్టీస్ని always morning eight to evening eight లోపు ఎప్పుడైనా కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. Thank you friends, we will meet in the next video. Have a nice day. Let's meet again.